ఒక సెట్టింగ్ ఏంటంటే, సో మనకి లాస్ట్లో ప్రైవసీ అని ఉంది కదా, keep all my subscription private అనేసి. సో ఈ ఆప్షన్ వచ్చేసి మనకి ఆఫ్లో ఉంది కదా, దీన్ని ఎప్పుడు మనము ఆన్లో చేసుకోవాలి, ఆన్ చేసుకోవాలి. ఎందుకు ఆన్ చేసుకోవాలి అంటే, సో మనము ఎవరైనా కానీ ఎవరి ఛానల్స్ అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా, ఆ ఛానల్స్ అనేసి మనం సబ్స్క్రైబ్ చేసుకున్నామో లేదో అనేసి మన ఛానల్లోకి వచ్చి ఎవరైనా చెక్ చేసినా కూడా. Hi guys, welcome back to my channel. ఈరోజు మనము youtube లో ఒక 2 settings అనేది చేసుకోవాలి. ఆ 2 సెట్టింగ్స్ని మీరు ఫస్ట్ ఆన్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ యూట్యూబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, లేదా కొత్తగా యూట్యూబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, సో మీరు ఈ 2 settings అనేది మీరు youtube లో ఆన్ చేశారా లేదా అనేసి ఒకసారి తప్పకుండా వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఎందుకు అంటే, సో చెప్తాను నేను. ఫస్ట్ అయితే మీరు ఈ సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకున్నారో లేదా చూడండి. అలాగే ఇప్పుడు మనం ఎలా ఆన్ చేసుకోవాలి అనేసి కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనము youtube లోకి వెళ్ళాలి. youtube లోకి వచ్చిన తర్వాత మన ఛానల్ నేమ్ మీద క్లిక్ చేయాలి. ఛానల్ నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పెన్సిల్ సింబల్ అనేది ఉంది కదా, ఆ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఛానల్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే మన డిస్క్రిప్షన్, సో మన ఛానల్ నేమ్ పేజ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నేమ్ హ్యాండిల్ నేమ్ అనేసి ఉంది కదా, సో హ్యాండిల్ నేమ్ మీద క్లిక్ చేసుకోవాలి. హ్యాండిల్ నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకి @Saritha Sari Vlogs అనేసి మనకి నేమ్ అనేది ఉండాలి. సో అలా ఉంటేనే మన ఛానల్ నేమ్ అనేది ఎవరు తీసుకోకుండా ఉంటారు. ఓకేనా? ఎగ్జాంపుల్ ఇప్పుడు Saritha Sari vlogs ఉంటే సో మన ఛానల్ నేమ్ అనేది ఎవరైనా తీసుకునేయచ్చు. సో అదే @Saritha Sari Vlogs అని అంటే ఎవరు తీసుకునేకి అవ్వదు. ఇప్పుడు youtube లో సెర్చ్ చేసినా అంతే. సో @Saritha Sari Vlogs అని వేసేస్తే డైరెక్ట్గా మన ఛానల్ నేమ్ అనేది వచ్చేస్తుంది. అందుకే చెప్తున్నా, సో మీరు హ్యాండిల్ నేము సో ఏదైనా ఉండొచ్చు, @ వేసుకునేసి మీరు ఛానల్ నేమ్ అనేది వేసుకునేసేయండి. సో అలా వేసుకుంటే మీ ఛానల్కి అనేది ఏ ప్రాబ్లము ఉండదు, మీ ఛానల్ నేమ్ని ఎవరు తీసుకునే కూడా అవ్వదు. అలాగే youtube లో కూడా మీరు @ అనేసి మీ ఛానల్ నేమ్ వేస్తే కనుక డైరెక్ట్గా మీ ఛానల్ నేమ్ అనేది youtube లో వస్తుంది. ఓకేనా? సో ఇంకా నెక్స్ట్ ఇంకొక సెట్టింగ్ని మీరు ఆన్ చేసుకునేసేయాలి. ఇంకొక సెట్టింగ్ ఏంటంటే, సో మనకి లాస్ట్లో ప్రైవసీ అని ఉంది కదా, keep all my subscription private అనేసి. సో ఈ ఆప్షన్ వచ్చేసి మనకి ఆఫ్లో ఉంది కదా, దీన్ని ఎప్పుడు మనము ఆన్లో చేసుకోవాలి, ఆన్ చేసుకోవాలి. ఎందుకు ఆన్ చేసుకోవాలి అంటే, సో మనము ఎవరైనా కానీ ఎవరి ఛానల్స్ అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా, ఆ ఛానల్స్ అనేసి మనం సబ్స్క్రైబ్ చేసుకున్నామో లేదో అనేసి మన ఛానల్లోకి వచ్చి ఎవరైనా చెక్ చేసినా కూడా.
మనము ఈ సెట్టింగ్ని ఆన్లో ఉంచుకుంటే సో వాళ్ళకి తెలిసేది అనమాట, మనము ఎవరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము, ఎవరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనేసి వాళ్ళు ఎవరైనా చెక్ చేసినా కూడా మనము ఈ సెట్టింగ్ని ఆన్ చేసుకుంటే కనుక వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. ఓకేనా? సో ఒకవేళ ఆప్లో ఉంటే సో మనము ఎవరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము అనేసి ఇవన్నీ వాళ్ళు చెక్ చేసుకుంటారనమాట. అందుకే సో మీరు ఈ 2 సెట్టింగ్స్ని ఆన్ చేసుకోండి. సో youtube లో ఇప్పటివరకు మీరు చెక్ చేశారో లేదో సో ఒకసారి చెక్ చేసి మీరు ఈ సెట్టింగ్ అనేది ఆఫ్లో ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా. సో సింపుల్గా ఇలా సెట్టింగ్స్ని ఆన్ చేసుకోండి. ఇంకా ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.